వంకాయతో ఎన్ని రకాల రెసిపీస్ చేసుకున్నా డిఫరెంట్ రెసిపీ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఈరోజు నేను kothimeera vankaya curry చేస్తున్నాను. మీరు ఎవరికైనా ఎప్పుడు గుర్తుండిపోవాలంటే ఇది చేసి పెట్టి టేస్ట్ టెస్ట్ చేసి దీంట్లో పులుపు ఏం వాడబడింది చెప్తే గిఫ్ట్ ఇస్తాను అని చెప్పండి, అంతే. అది వాళ్ళు చెప్పరు, మీరు గిఫ్ట్ ఇవ్వరు. వంకాయని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని దీన్ని ఫోర్క్ తోటి ఘాట్లు పెట్టుకోండి. ఈ ఘాట్లలోకి ఇప్పుడు సాల్ట్ పసుపుని ముక్కల మీద చిలకరించుకోండి. ఇప్పుడు పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిని పేర్చి బోత్ సైడ్స్ వేయించుకోవాలి. ఫ్లిప్ చేసినప్పుడు అటువైపు కూడా సాల్ట్ పసుపు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు నాలుగైదు పెరుగు మిరపకాయల్ని కొద్దిగంత ఆయిల్ వేసి వేయించి పక్కన పెట్టుకోండి. ఈ వేయించుకున్న మిరపకాయల్ని రోట్లో వేసి ఫస్ట్ మెత్తగా దంచుకోండి. ఇప్పుడు దీంట్లోకి తరుక్కున్న కొత్తిమీర, వెల్లుల్లి, అల్లం, కారం, ధనియాల పొడి, సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చా దంచుకోండి. ఇదిగోండి, ఈ విధంగా దంచుకున్నాక దీంట్లోకి కొద్దిగా చివరన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెనం మీద ఆయిల్ వేసి ఈ దంచుకున్న కొత్తిమీర పేస్ట్ని చక్కగా వేయించుకోండి. ఇది వేగింది అనుకున్నాక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఇదంతా కలిపేసుకొని దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఒకసారి లిక్విడ్ అంతా మరిగిన తర్వాత మనం వేయించుకున్న వంకాయ ముక్కలను వేసి ఒక రెండు నిమిషాలు ఉంచండి, అంతే అయిపోతుంది మీ kothimeera vankaya curry. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి.